పేరు పేరున హృదయపూర్వక ఉద్యమాభివందన తెలియజేస్తా ఉన్నాను. మరి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు ఇంద్రవెల్లిలోకి మన cm revanth reddy గారు 2 గంటలకు వస్తున్న సందర్భంగా ఇక్కడ భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి విషయంలో మేము ఈరోజు ఇక్కడికి సందర్శించి జనం సమీకరణ కానీ అదేవిధంగా స్మృతి వనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంద్రవెల్లి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ కొమరం భీం గారి యొక్క పోరాట స్ఫూర్తి, జల్ జంగిల్ జమీన్, అదేవిధంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఇంద్రవెల్లి ఆదివాసీ అమరవీరుల పోరాట స్ఫూర్తితోటి మరి cm revanth reddy గారు ఆ రోజు ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా అయిన తర్వాత మొదటి భారీ బహిరంగ సభను అణగారిన వర్గాలైనటువంటి, అట్టడుగు వర్గాలైనటువంటి, అణచబడ్డ బిడ్డలైనటువంటి దళిత గిరిజన ఆదివాసీ బహుజనుల బహిరంగ సభను దళిత గిరిజన దండోర పేరుతోటి మరి లక్షలాది మందితో ఇంద్రవెల్లి అమరవీరుల సాక్షిగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత వారు మొదటి పర్యటన సీఎం అయిన తర్వాత కూడా మరి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పిస్తూ వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం అమరుల కుటుంబాలకు ఇండ్లు కానీ, హౌసింగ్ కానీ, అదేవిధంగా ఇక్కడ స్మృతివనం కానీ, ఇక్కడ మరి అందరూ వచ్చిపోయేటట్టుగా ఇంద్రవెల్లి అమరవీరుల యొక్క త్యాగాలను గుర్తుపెట్టుకునే విధంగా, స్మరించుకునే విధంగా కూడా గొప్ప స్మృతివనాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సంబంధించి ఈ జిల్లాకు కానీ, ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, అదేవిధంగా ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కానీ, ఉట్నూరు ఇంద్రవెల్లి పరిధిలో రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకు కూడా వారు ఫౌండేషన్ వేయబోతున్నారు. కాబట్టి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా పేరు పేరున మరి ఉద్యమకారులను, తెలంగాణ బిడ్డలను, కాంగ్రెస్ పార్టీ నాయకులను, మహిళలను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాం. ఇక్కడ ఈ జిల్లా మీద cm revanth reddy గారికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది, ప్రేమ ఉంది. కాబట్టి మొదటి అడుగు అభివృద్ధి పదంలోకి తీసుకురావడం కోసం సీఎం అయిన తర్వాత పోరాట స్ఫూర్తిలో కూడా ఇక్కడి నుంచి వారు పోరాట స్ఫూర్తి వేదికగా మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కొట్లాడడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా మరి ఇక్కడి నుంచి అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేపట్టి ఈ యొక్క వెనుకబడ్డటువంటి ఆదిలాబాద్ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావడం కోసం కూడా వారు కృతనిశ్చయంతో ఉండి మొదటి అడుగు ఇక్కడ వేస్తున్నారు. ముఖ్యంగా మీరు చూస్తే మరి ఆదిలాబాద్ జిల్లాకు ఒక పోరాటాల జిల్లా, వనరులు ఉన్నాయి, అదేవిధంగా వెనుకబాటుతనం కూడా ఉంది. cm revanth reddy గారు మొదటి పర్యటన ఆ రోజు వారు అధ్యక్షుడైన తర్వాత, రాష్ట్ర అధ్యక్షుడైన తర్వాత ఇక్కడికే వచ్చిండ్రు. మా భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు కూడా వారి యొక్క పాదయాత్ర ఆదిలాబాద్ జిల్లా నుంచే మొదలు పెట్టడం జరిగింది. సో ఇక్కడ సమస్యలను ఎక్స్పోజ్ చేయడం కోసం, సమస్యలను పరిశీలించడం కోసం, ఈ పోరాట నేపథ్యాలను గుర్తు చేసుకోవడం కోసం స్మరించుకుంటూ ఆ యొక్క గొప్పతనాన్ని బయటికి తీస్తూ ఈ ప్రాంతానికి అభివృద్ధి ఎంత అవసరం ఉందో ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇద్దరు కూడా మరి ఫైనాన్స్ శాఖ మినిస్టర్గా కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఇక్కడ నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలు వారు మరి సీఎం గారు ఇద్దరు సమన్వయంతో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతానికి రాబోయే కాలంలో మరిన్ని నిధులు, ప్రాజెక్టులు మీకు తెలుసు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాస్తవానికి ప్రాణహిత చేవెళ్ళ చేపట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనుకున్నారు. కానీ ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారు వారి సొంత భూముల్లోకి నీళ్ళు ఎట్లా రావాలో ప్రాజెక్టులు అటు తీసుకుపోయి దాన్ని కాళేశ్వరాన్ని మరి అవినీతి మయం చేసి అది ఎటుపోతుందో అర్థం కానటువంటి పరిస్థితి చేశారు. ఈ ఆదిలాబాద్ జిల్లాలో 2 పంటలు కాదు కదా, ఒక్క పంట కూడా పండలేని పరిస్థితి. ఈ జిల్లాలో మేజర్గా వచ్చేటువంటి జబ్బు లేదని ఉందని మేము మొన్న రివ్యూ చేస్తే ఎనిమిక్ అంటే రక్తహీనతతోటి పౌష్టికాహారం సరిగ్గా లేక అలాంటి జబ్బులు వస్తున్నాయి. అంటే రక్తహీనతతో కూడినటువంటి జబ్బులు వస్తున్నాయి. అంటే ఒక దిక్కు డాక్టర్ లేరు, అంగన్వాడీ సెంటర్స్ లేవు, ప్రజలు కూడా ఆర్థికంగా తమను తాము నిలదొక్కుందామంటే 2 పంటలకు నీళ్లు లేవు. ఇట్లాంటి సమస్యలన్నీ ఉన్నాయి. కాబట్టి ఇరిగేషన్ కూడా పెద్ద ఎత్తున పెంచాల్సిన అవసరం ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కూడా కడెం ప్రాజెక్టు మరి కనీసం పట్టించుకోలే. ఆ రోజు నెహ్రూ గారు కడితే ఇప్పటి వరకు చాలా పటిష్టంగా ఉంది. 3 ఏళ్ళు కాలేదు కాళేశ్వరం కట్టి మునిగిపోయే పరిస్థితి వచ్చింది. కానీ కడెం మరి అదేవిధంగా ఇంకా సదర్మాట్ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడో కట్టినాయి, బందోబస్తుగా ఉన్నాయి. వాటి రిపేర్స్ కూడా వాళ్ళు రూపాయి ఇయ్యలేదు ఇన్ని రోజులు పాత ప్రభుత్వము. కాబట్టి వాటన్నింటికి కూడా నిధులు ఇస్తా ఉన్నాం. ఈరోజు మేము చేసేటువంటి మంచి కార్యక్రమాలు చూసి తట్టుకోలేక ఎంతసేపు విమర్శలు విమర్శలు విమర్శలు, హామీలు అమలు చేయకుంటే తరిమి కొడతాం, ఇట్లా అట్లా బూతులు మాట్లాడే వాళ్ళు ఎమ్మెల్యేలను మనుషులో కాదో అర్థమవుతలేదు. అంటే ప్రతిపక్షంలోకి రాగానే పిచ్చిలేస్తుంది. ఎందుకంటే ప్రజల త్యాగాల మీద అధికారాలకు వచ్చారు వాళ్ళు. ఆ రోజు ప్రజల త్యాగాల మీద టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు రాజభోగాలు అనుభవించింది. ఇవాళ బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు. ఎంతసేపు సెంటిమెంట్లతోటి వాళ్ళు రాజకీయాలు చేయడం తప్ప నిజంగా ప్రజల యొక్క బాధలను పట్టించుకున్నది లేదు, కలిసింది కూడా లేదు వాళ్ళు ఎప్పుడు కూడా. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం revanth reddy గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఏది అవసరం ఉందో దాన్ని తీసుకొని సంబంధిత అధికారుల ద్వారా ప్రజాప్రతినిధుల ద్వారా తెలుసుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తా ఉన్నాం. ఇలా కావాలని పదే పదే విమర్శలు, వాళ్ళకు నీతి నిజాయితీ ఉంటే వాళ్ళు మొదటి వాగ్దానం ఏముంది, దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. 10 ఏళ్ళైనా చేయలేదు, మూడోసారి కూడా నేనే నేనే అన్నాడు. మరి ఏ ఉద్యమకారులకు వాళ్ళు ఇవాళ కోదండరామ్ గారికి ఒక తెలంగాణ జేఏసీగా ఉండి పోరాటం చేస్తే ఆయనను అనగదొక్కి ఆయన యొక్క పోరాటాన్ని వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అణగదొక్కి ఇవాళ వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తితో అలాంటి ఉద్యమ నాయకులు, అలాంటి ప్రొఫెసర్సు ప్రభుత్వంలో ఉండాలని ఎమ్మెల్సీ ఇస్తే కోర్టులకెళ్ళి ఇవాళ వాళ్ళ అనుయాయుల కోసం కొట్లాడి తప్ప తెలంగాణ కోసం కొట్లాడినటువంటి ఒక ఉద్యమకారులకు గుర్తింపు రాకుండా ఎంత కుట్రలు చేస్తున్నారో ఎమ్మెల్సీ ఇస్తే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళట ఉద్యమ పార్టీ అట. ఉద్యమ పార్టీ కాదు, కుటుంబ పార్టీ. అది కుటుంబ పార్టీ, ఒక ఇంటికి సంబంధించినటువంటి పార్టీ. కాబట్టి ప్రజల ఆకాంక్షలు, ఉద్యమకారుల ఆకాంక్షలు అన్నింటినీ నెరవేర్చేది కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ. అందుకనే ఆ రోజు సోనియమ్మ తెలంగాణ
చేతులు తీయండి అన్న. గుర్తు చేస్తున్నారు ఇక్కడ.
జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జై కొమ్రం భీం, జై కొమ్రం భీం.
వెనక కాస్త మంచిగా వస్తుంది.
అలా ఉండు, కూర్చోండి కూర్చోండి.
కెమెరా వెనక తీసుకో.
ఇట్లా
అప్పుడు అంత ఉండే ఏమంటావు నువ్వు? కుశాలనా?
ఉండండి ఉండండి, ఏం కాదు.
అన్న ఉన్నాడు ఈడ మధ్యలో.
వస్తుందానే? ఇట్లనే ఉంటుందా మీ? జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు, జోహార్ ఇంద్రవెల్లి అమర వీరులకు. అట్లనే ఉంది, ఎండిపోయినాయి. మీ ఆదిలాబాద్లో కొబ్బరికాయలు చాలా చిన్నగా దొరుకుతున్నాయి.
వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లా కదా మ్యామ్.
అంతేనా?
దేవుడు మిమ్మల్ని పంపించడం.
అంతే ఎంపీ మధ్య మత పూనాంగి.
आज मत सीन तुम शरीर गिरे।
సరే అమ్మా, రామ్ రామ్.
మేడంతో గాడి మునింది.